దయ్యాన్ని మళ్ళీ ఉడుకుతున్న దెయ్యం. దెయ్యము, నేను దయ్యాన్ని, నేను దయ్యాన్ని.
నీడకు చచ్చిపోతున్నాం, ఎండ వస్తుంది ఇంకా. అది ఇసురు తగిలితే మాకు తగిలే అనుకో, జారిపోయి మళ్ళీ మిందు నీ కథ.
ఏమిరా దాంతో చెలగాటం నీకు అవసరమా? విక్కీ పాపం రా, కళ్ళకని తగులుతుంది. ఏం తగలాలే, అట్ట కొడతారా దానిలను?
కన్ను పోతుంది మళ్ళీ ఉంది అయిపోతుంది.
ఆ? తినిందారా కళ్ళాడుతాడు మంచి ఎగ్గు దోశలు తిని. వాడు చూడంగా ఏం ఉండలేకున్నారు. సిరాకు వచ్చి ఏం చేస్తారా మీరు? ఈడేమైనా ఎగులాడతారు?
లేకపోతే కట్లాడుతుంటారు
చూడు కేతన్, నీ గద చూపి చూపించు.
అబ్బా
బై
ఎందుకు ఎక్కుతుంది?
గమ్మాను
నాకు అత్త కావాలి.
కాదు.
పడితే వాడు పడ్డా విక్కీ.
అమ్మ దున్నపోతు మగం దగ్గర నువ్వు ఉన్నావు.
బాగానే ఉంటాయి,
ఎవరన్నా తీసుకున్నా కానీ అది
తీసుకున్నామని
బాగుంటాయి
కాదు.
తీసుకురా అటు అయ్యారు మా సెట్టే ఇచ్చేది
బాగుంటాయి.
కొన్న మన వేసుకున్న తూకం ఐసు.
అమ్మా.
ఏవి సెట్టు?
ఇది ఆడబెట్టి మళ్ళీ మేము తీస్తాం.
అయ్యే దబడాలు చూపించాలక్క మీకు.
షుగరు టీ
నెయ్యి నెయ్యి అమ్ముతున్నాము.
రెండు వచ్చినాయా మూడు వచ్చినాయా?
మూడు వచ్చాయి.
మూడు వస్తాయి మా.
Sugar tea coffee కనపడుతుందా?
ఇవి కూడా బిర్యానీ చేసేదే.
కాఫీది అంత పెద్ద ఎద్దులేనా?
వేయాలా ఇన్న వేయాలమ్మా.
దా పటాలు చేసుకో మొన్న మాకు
ఇది దానిలో చూపించాలమ్మా.
తేరు పట్టేటి అట్లాంటివి.
అట్టారు దాంట్లో.
ఇది ఇచ్చినాను మీరు ఇచ్చినా మంచిగా చేసింటావు.
ఈ బాండి నేను పాలు కాంచింది నిన్న, చిన్న సైజు అట్లా టైపు
వాళ్ళకి చేపలది కావాలంట.
ఇంతది ఎందుకు, ఇంతదొద్దు.
చేపలు వేసుకోమేమే.
చేపలు వేసుకోవచ్చు.
ఇప్పుడే రామ్మా, ఓట్లు అయిపోవాలమ్మా అది.
ఇది హోటల్లో వాళ్ళకైతే తరమవుతాయి, ఇంత పెద్దది ఎందుకు మనకు?
వాళ్ళు ఉండేది అవి
కాదులే, ఇందులో వాళ్ళకు చేపలు చేసుకునే.
చూడమ్మా.
ఉండేనా అని.
లేదు మా, మూడు రావాలమ్మా. ఇవి చూస్తాలమ్మా, ఉంటాయి లోపల ఉంటాయి.
మూడు వస్తాయి.
అదే నేను చూసుకో
యాల తీలే ఇది.
ఏ నాకు అది చేసుకో చాకు
మూడో వాళ్ళ అంతే.
రే వీళ్ళకి తీసుకోరా, వాళ్ళకు
వాళ్ళు ముగ్గురున్నారు పో.
వాళ్ళకు తీసుకో అంటున్నా.
తీసుకుంటానే మాడుకోను.
తీసుకుంటారు లే మానస, వాళ్ళకి తీసుకో.
ఇది సేర్దా?
షేర్ అంటే ఏందమ్మా? కేజీ బియ్యమా?
కేజీన్నర.
కేజీన్నర ఉడుకుతుంది, అది ఉడుకుతుంది మా కేజీన్నర బిర్యానీ కదా, అది ఉడుకుతుంది కా అది ఉడుకుతుంది.
నలభై తెచ్చినావా? నాలుగు తీసుకో, అవ్వ ఇచ్చాది.
అది తీసుకో.
రెండు అయితే సరిపోతాయి. రెండు తీసుకుంటే
తీసుకో, పక్కన పెట్టుకో.
ఒకటి బియ్యం ఉడకబెట్టడానికి ఎసురు ఎక్కువ పడుతుంది కదా, ఏ దాంట్లో ఎసురు మిగులు ఉందా?
ఏమో తల్లి, నేనేం చేయలే బిర్యానీ,
వద్ద ఎవరో ఫోన్ చేస్తాను, కట్ చేసేదా?
కట్ చేయి.
నేనేం చేయలే అబ్బా బిర్యానీ.
ఇంతేనా? ఇంకా వేరే మోడల్ ఏమైనా ఉన్నాయా?
ఇవేమ్మా
ఇవేనా?
అడుగు తీసుకో అయితే.
బాగుండే కదా బరువు.
బరువు ఉండయి, కొంత మందమే ఉండాలి.
అదే నేను
కేజీ ప్రకారమేనా?
బిర్యానీ అంటే మన మా తూకాల ప్రకారం
మళ్ళీ వచ్చాను.
ఏం రారున్నా,
రారుమా?
కప్పేసి తీసుకో నాకు చాకోబార్ ఒకటి
ఇంతమంది ఏం రారు.
వాళ్ళు ఆడ అక్కడ ఉండాల్సిన ఎవరు పోతారు?
కదా, ఇదో తీసుకో, నోట్లో పెట్టుకో.
పోతే మాకు
ఒరే తినలేదా వాడు?
చెయ్యి గలీజుకుందా
చేయలేదు, గలీజు లేదు.
ఆడ కూర్చోమ్మా, ఆడ కూర్చొని
బాబా?
వాడు చల్లగా తినలే.
తీసుకోమ్మా.
తింటేలే, ఎందుకు ఒప్పుకోవట్లే వాడు, అట్నే తింటాడులే.
గిన్నె ఇచ్చునా? ఓయమ్మ
కక్కరా నివాస్
అత్తకి
నాకు కప్పొద్దు.
పక్కన పెట్టుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకోనది.
ఇప్పుడు ఎందుకురా, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంకేంటి లేవా ఎప్పకాడ?
నువ్వు తినిపో, నువ్వు కప్పు తినిపో.
నేను తీపిచ్చింది కదా.
ఇంకా ఉంటాయి.
నువ్వు వద్దుకుంటే కప్పు ఎన్నికి ఇచ్చేదే తీసుకోపో.
నేను తింటా కప్పే.
అదే మళ్ళా
ఎంతలో చెప్పునా?
ఏ ఏ కాలమ్మా?
కేజీ కేజీ ఎంత?
హాయ్ కేతన్, హాయ్ చెప్పు.
కేజీ ఐదు వందల యాభై రూపాయలు అది
వేస్తా వేసుకుంటున్నావు
కేజీ ఐదు వందల యాభైయా?
చూసి ఇస్తానమ్మా తల్లి.
నువ్వు చేస్తాలే.
ఏది కావాలమ్మా? అవేనా?
ఈ రెండే మాంస మంచిది,
ప్లేట్ మామూలు ఇవ్వాలా మంచి ఇవ్వాలా? మంచి ప్లేట్లు వేస్తా.
దాని మీదకి సరిపోయేటి
కొంచెం మందంతో
రేపు కోన్ తీసుకుందాంలే.
మందంటే ఏడు వందలు
ఉన్నాయా?
పెట్టుకోరా యావో ఫ్రిడ్జ్ లో, అత్తలో ఫ్రిడ్జ్ లో పెట్టుకో.
నూనె జగ్గులమ్మా ఉండాలమ్మా. నూనె జగ్గులు ఉన్నాయి, టిఫిన్లు ఉన్నాయి, హాట్ బాక్సులు ఉన్నాయి, స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి, పప్పు కుక్కలు, దోశ పిల్లలు ఏమా అవే?
కాఫీ గిన్నె చిన్నది, కాఫీ గిన్నె
ఏది మామూలు చేయాలా మంచి చేయాలా?
మంచిది.
కింద పోసుకుంటావు కప్పులు ఎక్కువ.
స్టీల్దేనా?
అదేమ్మా ఇదే
రోజు డైలీ కాఫీ కదా.
పెద్దది అది,
పెద్దది ఉంది,
చిన్నవి నోట్పడవ
చిన్నది కావాలా?
చిన్నవి లేవమ్మా, అంతే పెద్ద సైజు
చిన్నవి
ఎంత పెద్దది ఉంది నాకు.
వస్తాను రా.
లేవంటే
ఇప్పుడే పోయినా
అది నూనె ఆరు ఉండదు,
ఉదారు.
ఇస్తామ్మా. ఏదిమ్మా మీకు పెద్ద కావాలంటే అది తిమ్మా చెప్తాను.
అంతేనా? దానికి
సరిపోతుంది లేంగా మనసా. ఏమి ఎందుకు మరి ఎక్కువ దానికంటే మించి ఎందుకు?
ఆ తపాలు అయితే ఆ తపాలకు సరిపోయింది, ఈ తపాలకు
దీనికి సరిపోలే.
లేదు లేస్తా
అది తీక ఈ ప్లేట్ దాంట్లో పెట్టమ్మా,
అది దానికి పెట్టు.
రెండు కాదు.
దాన్ని పెట్టమ్మా. సరిపోతుందా?
అది పెద్దది,
చూడు మనస సరిపోయిందా?
సరిపోయిందే కదమ్మా.
అదే సరిపోయింది మంచి. అది పెద్దది అయిపోయింది.
నాన్న పోతాను కింద.
ఇదే పెద్దమా?
చీ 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 మళ్ళా మామ కాదు
మరి దానికి చిన్నదైంది కదా, ఇంకో దాంట్లో లేవా?
కింద పోతుంది.
చూడు, పోసి తొక్కుతున్నాడు వేస్తుంది.
దానికి
ఇది సరిపోయింది కదా.
రెండు కలిపా.
రెండు కలిసిమ్మా. ఇంకా ఇది వేస్తుందా నూనెది నూట యాభై.
అదెంత?
అది నూరేలే ఇంకా ఇంతకుముందు నూరే కదా.
నూరు రూపాయలు లేవు కా, నూరు రూపాయలు కాదు పైన. ఇంకా ఇది మూడు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా.
ఇది మూడు యాభై అంటే మూడు వందలు వద్దంటలే
కారాలు దద్దలే.
సరేలేమ్మా.
ఇరవై
కేతు ఏంది నాన్న ఇది? దేంట్లో పడుకున్నావు?
దీంతో పడుతున్నా.
ఏమో తక్కువ
ఏందది?
దీంతో ఇలాలు
చేసుకోక ఇరవై కలిపి ఎవరు తింటారు బిర్యానీ?
ఉయ్యాల. ఎవరు కట్టినారు?
మామ కట్టారు.
ఏం పేరు మామ పేరు?
ఏం నాకేంది
మామ శంక మామ శంక మామ ఊళ్ళో కట్టారు.
శంకర్ మామ కట్టినాడా? నిద్రపోవాల నువ్వు? నిద్రపోతావా?
రేపు శుక్రవారం.
నిద్రపోలేదనుకో పడతాయి దెబ్బలు.
అంతేలే అబ్బా, అంతేలే నాన్న.
ఈరోజు గురువారం.
మా అమ్మ వాళ్ళు శనివారం వచ్చి పోతాం ఆదివారం ఉండాలి
క్రికెట్ ఆడతా. నా బాల్ ఇదే.
తెచ్చి మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం.
సిక్స్
కోడిని వచ్చావా?
సిక్స్.
పోతే పోయింది. కోడిని వచ్చా అంతలే.
ఒరే ఒరే ఏమన్నా వాడిని నిద్రపోనిచ్చేకైనా మీరు?
మీకు వల్ల చేసినారు.
బావ అల్లరి చేస్తున్నాడు.
కేతన్ చేస్తాడు.
కొట్టిద్దామా మామకు చెప్పి?
కొంచెం కొంచెం
కొట్టిద్దామా వద్దా? కొట్టిద్దాంలే. పాపం కదా బాబుళ్ళు, పాపమా కాదా? మరి కొట్టిద్దామంటావు?
ఆ?
వాడు నేనప్పుడు నేను చెప్తా.
మా చిన్నాటి కదా మీ నాన్ననా? మీ నాన్ననా?
నేను నిద్రపోతున్నా.
నిద్రపో నువ్వా స్వామి?
నిద్రపోతున్నావా?
నిద్రపో నువ్వు. రాత్రికి పదికి నిద్రపోతే చాలు, నువ్వు
కమలాసన్
నిద్రపోతావనంట.
కమలాసన్ యాక్టర్ మా కలమ్మ కలమ్మ కమల కలమ్మ కలమ్మ
ఆ? అదేందిరా ఇప్పుడు? ఏంది ఇప్పుడు ఇప్పుడు ఏంటికి తెచ్చానవరా?
వాడు తాగినాడు ఒకటి.
కమల కలమ్మ కమల కమల
ఇప్పుడు ఏంటికి తెచ్చానవరా అది? చెప్పు తాగుతారా?
కమలాసన్ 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 కమలాసను కమలాసను వద్దు, నువ్వు నిద్రపో. ఆ నిద్రపో, మేము ఆడుకొని పోతాం. నువ్వు నిద్రపోతే మేము పోతాం.
తాగుదులేరా, రొంత గ్యాప్ ఇరా పొట్టకు, కొంచెం స్పేస్ దాంట్లో పొట్టలో.
బిర్యానీ తిన్నాడా?
కొంచెమే తిన్నాడంటలే వాడు, కొంచెమే తిన్నాడంటలే.
నేను ఒక
కడుపు నచ్చిందని కొంచెమే తిన్నాడంటలే వాడు.
నేను చిన్న ప్లేట్లో తిన్నా, కాకపోతే అసలు
ఏమి బాగాలేదా?
బాగా తినబుద్ధి కాలే,
ఎండలకు అంతే, వేడికి తినలేరు.
తినబుద్ధి కాలే. నాకు కొంచెం తిన్నా. బుమ్ బుమ్. ఇది నేను ఇయ్యను. నాకు వద్దు,
నాకు బ్యాటీ నాన్న
నాకు వద్దు, ఇయ్యను.
ఒక్కటి కేతాన్.
నో నో ఎస్ అబ్బా తెలిసి. ఎస్ ఎస్ ఎస్. ఎప్పుడు చూసి కుక్కుతున్నాయి.
కొరుకుతున్నాడా?
వాడా నువ్వా?
ఎందుకు కొరుకుతున్నావు భవాను?
బాబు ఎప్పుడు కుక్కుతున్నాడు?
నేను చిన్నపిల్లోని ఏడిపిస్తావా చిన్నపిల్లోని నన్ను?
నేను
Head shot.
నా బాటు నా బాటు నన్ను ఎందుకు కుట్టావు? నా బాటుది.
కొట్టు.
అబ్బా, నన్ను ఎందుకు కుట్టావు? నన్ను నా పాటు నేను కొట్టా.
సిగ్గులే నీకను, సిగ్గులేదా నీకు?
అది నా పాటు, నేను ఇయ్యను.
నా జ- నా జోలికి రావద్దను.
నా దోస్త్ రావద్దు, కొట్టా. అబ్బా, నన్ను కొట్టుతా, దున్ను పోతా.
అట్లా అనద్దు నానా, బావా అనాల. బావా కొరకద్దు బావా, నాకు నొప్పి అని చెప్పు.
కొట్టు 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 కొట్టు
కొరికినాడా? ఏలో కొట్టినాడా?
కొట్టు కొట్టు బాధ్యత కొట్టు.
వద్దు నానా, వద్దు కేదాన్, నొప్పి బావకి ఏడుస్తాడు, కొట్టకు. పాపంలే బావా. వాళ్ళ టీచర్కి ఫోన్ చేసి చెప్దాంలే. వాళ్ళ టీచర్కి ఫోన్ చేసి స్కూల్కి ఆ? చెప్దామా? కంప్లైంట్ చేద్దామా బావ మీద?
నాకు ఆకలి లేని దానికి నా ఆకలి, నా మామ నా ఆకలి కలిసి ఇద్దరు ఆకలి వాడికి సరిపోయేది.
అంతేలే మళ్ళా. కేతన్, ఇవి తినవు?
దమ్ లాస్ట్లో పోతానిందంట.
వాటర్ యాపిల్ అంటారా ఇవి? ఉమ్.
నూరు రూపాయలు తీసుకుని చూడు, ఇంకా ఏం మళ్ళీ పెద్ద మేలుగా లేదు.
ఉమ్?
అట్లా అప్పుడు టేస్ట్గా అని చెప్తానంట.
అన్నీ తింటే టేస్ట్ ఎట్టుంటుందిరా నోటికి? గ్యాప్ ఇచ్చే కదా నోరుకి. ఆ?
మీ మామకు మెత్తను, మీ మామను ఈ నెల జీతం మిగలకుండా చేయకండి.
ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి డిఫరెన్స్ వచ్చేది.
అన్ని మనం వచ్చిందిరా. అవి అవి ఇది భలే ఉంది డాలర్ భవానీ
ఉమ్.
భలే ఉంది.
డాలర్ ఐదు వందలా?
అప్పుడు ఒక్కటే అంటే గబ్బకన మా ఇమ్మి తెచ్చుకోపోమ్మ బలుంది అంటే పోయిందేనా ఆయమ్మికి లేదు, చెప్తాంది నాకుదే నాకుదే అంటాను, దొరకలేదంట.
ఉమ్. ఉమ్.
పెద్దవి ఉండే అయితే పూసలు.
ఉమ్.
ఆ ఎక్క కాడ ఇవి చాలా తెచ్చింది, నెక్లెస్లు తెచ్చింది, సీజెట్లు ఆ టైపు నాలుగు వందల యాభై ఎంతో చెప్పింది. నాకు వద్దు లెక్క, నేను ఒకటైతే బలుంది నాలుగు వందల యాభై చెప్పిందే.
ఎవరు ఈమా?
తాగేసినావా? తాగేసినావా?
ఈ ఏడు ఎన్నో ఉన్నాయి నావిది.
ఉమ్.
ఐదు ఏడు ఐదు నల్లగానే వాళ్ళ మార్చదు. ఈ కొండ ఒకటి నల్లగా అయితే వేరే తెచ్చుకొని వస్తాను.
ఎంత అది?
అవుద్ది ఎంతో నా ఐదేళ్ళు అవుతుంది తీసుకుంటున్నా. ఎట్టుందో చూడు అసలు.
ఎవరి దగ్గర?
ఈడ బాను అని ఒక పాప ఉంది. ఈ చె- ఇది ఇది కూడా చూడు, ఈ రెండు ఒకసారి కొన్ని ఐదేళ్ళు అవుతుంది. ఇది కూడా ఎట్లా బాగుంది.
ఉమ్. ఇదేనా దీనికి డాలరు?
అవుద్ది, ఇదే తెచ్చుకుంటా. ఎన్ని దాంట్లోకి వేసుకున్నారో ఆ డాలర్లు. నేను మా లత ఈ పొరలు ఎక్కువ, ఐదు పొరలే మా లత.
రే కేతన్ ఇచ్చుడు, నేను పెట్టుకుంటున్నా చూద్దురా, దా చూపిద్దురా. దేనికి వచ్చినాయిరా ఇవి? కుర్కురేలుగా? ఎయ్యి ఇంకా ఎయ్యి. ఇప్పుడు ఆడబెట్టినావరా? ఒకటే ఉంది. ఆ? ఇంకో అది కూడా చింపినావు. అన్నీ చింపు కేతన్, నువ్వు అన్నీ చింపుతాండు. నాలుగు కాదు ఆరు ఎన్నో ఉన్నాయి. ఉమ్, వాడు చూడు రేపు పెట్టుకునేది పెట్టుకో. పట్టు పెడతావు, పట్టు పైకి పైకి పట్టు. చూడు చూడు కేదాన్, కేదాన్ ఇది చూడు. బుచ్చి బుచ్చి.